సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఎంత క్రేజ్ ఉందో అందరికీ తెలిసిందే. ఇక మహేష్ బాబు స్టామినా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. డేరింగ్ అండ్ డాషింగ్ నటశేఖర కృష్ణ వారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన మహేష్ బాబు అనతి కాలంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్నారు. మురారి, ఒక్కడు, అతడు, పోకిరి, దూకుడు, శ్రీమంతుడు, భరత్ అను నేను, మహర్షి, సర్కార్ వారి పాట వంటి బ్లాక్ బాస్టర్ బాక్సాఫీస్ షేకింగ్ హిట్లతో అగ్రస్థానంలో ఉన్న హీరో సూపర్ స్టార్ మహేష్ బాబు. రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి మహేష్ బాబు నటించిన గుంటూరు కారం ప్రేక్షకుల ముందుకొచ్చింది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా యావరేజ్గా నిలిచిన కలెక్షన్స్తో బాక్సాఫీస్ హిట్ మూవీస్తో పోటీ పడింది. మహేష్ బాబు ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళి సినిమాలో చేస్తున్నారు. రాజమౌళి సినిమా కోసం మహేష్ బాబు తన లుక్స్ను మొత్తం మార్చేశారు. గడ్డం, జుట్టు ఫుల్గా పెంచేసి కొత్త లుక్స్లో కనిపిస్తున్నారు. ఇదిలా ఉంటే మహేష్ బాబుతో నటించిన హీరోయిన్లు సైతం స్టార్లుగా ఎదిగారు. మహేష్ బాబు సరసన నటించిన హీరోయిన్లు చాలా మంది సూపర్ క్రేజ్ తో దూసుకుపోతున్నారు. ఎంతో మంది హీరోయిన్లకు మంచి లైఫ్ నిచ్చారు మహేష్ బాబు. పోకిరితో ఇలియానా, దూకుడుతో సమంత, ఒక్కడితో భూమిక, అతడిలో త్రిష వంటి హీరోయిన్లు టాప్ స్థానానికి చేరుకున్నారు. అలాంటి ఓ హీరోయిన్ మాత్రం మహేష్ బాబుతో నటించనని చెప్పారట. ఆ హీరోయిన్ మరెవరో కాదు, సౌందర్య. అప్పట్లో మహేష్ బాబు సౌందర్య కాంబినేషన్ లో ఓ సినిమా రావాల్సి ఉంది. మహేష్ బాబు రెండవ సినిమా యువరాజు. ఈ సినిమాకు వైవిఎస్ చౌదరి దర్శకత్వం వహించారు. తొలుత ఈ సినిమాలో హీరోయిన్ గా సౌందర్యను తీసుకున్నారట. మహేష్ తో సినిమా అనగానే సౌందర్య సైతం వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. దీంతో మహేష్ సౌందర్య ఇద్దరితో Y V S Chowdary test looks shoot చేశారు. అయితే టెస్ట్ లుక్ లో మహేష్ పక్కన తనను తాను చూసుకున్నప్పుడు సౌందర్యకి ఏమాత్రం నచ్చలేదట. ఏ విధంగా చూసుకున్నా మహేష్ బాబు పక్కన తాను హీరోయిన్ గా సెట్ కావడం లేదని భావించిన సౌందర్య ఈ సినిమా నుంచి తప్పుకున్నారట. అంతేకాదు, ఇంకెప్పుడు కూడా మహేష్ బాబుతో ఆమె నటించకూడదని నిర్ణయించుకున్నారు. గతంలో హీరోయిన్ సౌందర్య మహేష్ బాబు తండ్రి సూపర్ స్టార్ కృష్ణ సరసన దాదాపు ఐదారు సినిమాల్లో హీరోయిన్ గా నటించారు. ఒకవేళ యువరాజ్ సినిమాలో ఆమె మహేష్ బాబు పక్కన నటించినా ప్రేక్షకులు దీనిని తిరస్కరిస్తారనే ఆలోచనతోనే సౌందర్య ఈ సినిమా నుంచి తప్పుకున్నారట. వయసులో కూడా మహేష్ బాబు కంటే మూడేళ్లు సౌందర్య పెద్దవారు. దీంతో ఈమె ఈ సినిమా నుంచి తప్పుకోవడం మంచిదని అప్పట్లో ప్రేక్షకులందరూ అభిప్రాయం వ్యక్తం చేశారట. సౌందర్య ఈ సినిమా నుంచి తప్పుకోవడంతో ఈ ఛాన్స్ సిమ్రాన్ ను వరించింది. అయితే బాక్సాఫీస్ వద్ద ఈ యువరాజు సినిమా యావరేజ్ గా నిలిచింది.